Paraguay swimmer Luana Alonsoను సంచలన ఆరోపణలు చేసింది. తన అందానికి ఫిదా అయిన ఓ ఫుట్బాల్ స్టార్ ప్రైవేట్ మెసేజ్ చేశాడని తెలిపింది. పారిస్ ఒలింపిక్స్ 2024లో స్విమ్మింగ్ 100 మీటర్ల బటర్ఫ్లై కేటగిరీలో పోటీపడిన లువానా సెమీస్లో ఓడిపోయింది. తర్వాత స్పోర్ట్స్ విలేజ్ లోనే ఉండిపోయింది. అయితే లువానా అందంతో తాము చాలా డిస్టర్బ్ అవుతున్నామని, ఏకాగ్రత దెబ్బతినేలా వ్యవహరిస్తుందని పరాగ్వే పురుష అథ్లెట్లు ఆరోపించారు. దీంతో ఆ దేశ అధికారులు ఆమెను స్వదేశానికి పంపించక తప్పలేదు. ఈ వ్యవహారంపై సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అయింది. ఆమె అందమే శాపమైందనే శీర్షికలతో అనేక కథనాలు వచ్చాయి. అయితే ఒలింపిక్ విలేజ్ నుంచి తనను పంపించారని వచ్చిన వార్తలను ఆమె ఖండించింది. తనను ఎవరూ పంపించలేదని, ఇలాంటి అసత్య వార్తలను ప్రచారం చేయొద్దని కోరింది. ఈ వార్తల ప్రభావమో లేక తన స్విమ్ సూట్ ఫోటోలను చూశాడేమో కానీ బ్రెజిల్ ఫుట్బాల్ జట్టు మాజీ కెప్టెన్ నెయ్మర్ జూనియర్ లువానాకు నేరుగా మెసేజ్ చేశాడట. ఈ విషయాన్ని ఆమెని స్వయంగా వెల్లడించింది. ఇప్పుడు ఇంతకంటే ఎక్కువ చెప్పలేనని, దీని గురించి ఏం మాట్లాడనని లువానా చెప్పుకొచ్చింది.